మీకు ఒక అందమైన కథ చెప్తానన్నమాట. ఆ కథ ఏమిటంటే మారిన మనిషి అనే కథ అన్నమాట. ఆ మనిషి ఎలా మారాడో ఆ కథని ఈ విధంగా మీకు చెప్తానన్నమాట. అయితే ఒక గ్రామంలో భీమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి భార్య చనిపోయింది. అయితే అతనికి ముగ్గురు కొడుకులు అన్నమాట. అయితే ఆ ముగ్గురు కొడుకులు పెద్దవాళ్ళు అయిన తర్వాత ముగ్గురికి వివాహం చేస్తాడు. కానీ ముగ్గురు అన్నదమ్ములు చాలా అన్యోన్యంగా ఉంటారన్నమాట. అయితే ఈ భీమయ్య ఆరోగ్యం పాడైపోయి ఇంకెంతో కాలం బతకడనమాట. అప్పుడు కొడుకుల దగ్గరికి వచ్చి అంటాడు, నాయన నేను ఇంకెంతో కాలం బతకను, మీకు ఆస్తి పాస్తి అన్నీ పంచిపెట్టి ఇస్తాను అని చెప్పేసి ముగ్గురికి ఆస్తులు సమానంగా పంచేస్తాడు. ఇచ్చినప్పుడు చిన్న కొడుకు అడుగుతాడు కదా, నాన్న మరి మామిడి చెట్టు ఉంది కదా, ఆ చెట్టుని ఎలా పంచిస్తావు మాకు అని అడుగుతారు. అప్పుడు భీమయ్య ఏం చేస్తాడంటే వాటికి సమాధానం చెప్పకుండా ముగ్గురిని మామిడి చెట్టు దగ్గరికి తీసుకువెళ్తాడు. అక్కడ తీసుకెళ్తే ఆ చెట్టు మూడు కొమ్మలు భలే ఉంటాయి అన్నమాట సమానంగా. నాయన ఈ చెట్టును మాత్రానికి నేను నరికి కొమ్మలు ఇవ్వలేను, ఈ చెట్టే మనల్ని బతికించింది, ఈ చెట్టు చూస్తే ఎప్పుడు పళ్ళు మంచిగా కాస్తూ ఉంటాయి అని చెప్పేసి ముగ్గురికి మూడు కొమ్మల్ని సమానంగా ఇస్తాడు. ఇచ్చి ఆ మూడు కొమ్మలకి కాసిన పళ్ళని ముగ్గురు సమానంగా తీసుకోండి అని చెప్తాడనమాట భీమయ్య. అప్పుడు ముగ్గురు కొడుకులు సరే నాన్న అని చెప్పేసి ముగ్గురు సమానంగా పళ్ళు కోసుకొని అమ్ముకుంటూ ఉంటారు. కొంతకాలానికి భీమయ్య మరణిస్తాడు. చనిపోయిన తర్వాత అయినా సరే ముగ్గురు అన్నదమ్ములు మంచిగా ఉంటూ ఉంటారనమాట. అయితే ముగ్గురు అన్నదమ్ములు చిన్నాయనకి డబ్బులు అవసరమైతాయి అన్నమాట. వచ్చి, అన్నయ్య ఇట్లా నాకు డబ్బులు అవసరము, మరి మామిడి పండ్లను కోసుకొచ్చుకుందామా వెళ్ళి అని అడిగితే, వద్దురా మాకు ఇప్పుడు పని ఉంది, వేరే ఊరు పని మీద వెళ్తున్నాము, నీకు డబ్బులు అవసరం కాబట్టి నీ కొమ్మే నువ్వు కోసుకొచ్చుకొని నీ మీద నాకు నమ్మకం ఉందని చెప్పేసి అని అంటారనమాట. అప్పుడు వాళ్ళ తమ్ముడు వెళ్ళి బుట్ట తీసుకెళ్ళి మామిడికాయలు కోసుకొచ్చుకుందామని వెళ్తాడనమాట. వెళ్తే ఆ మామిడికాయలు కోస్తూ ఉంటే ఒక స్వామీజీ అటు నుంచి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆ స్వామీజీ అంటాడు కదా, నాయన నాకు కొన్ని పళ్ళనివ్వు, నా శిష్యులు కూడా ఉన్నారు, మేము కొంతకాలం ఇక్కడ ఉంటామన్నమాట, ఆహారానికి ఇవ్వు అనంటే సరే ఈ రెండు కొమ్మలు మా అన్నయ్య వాళ్ళే, ఈ కొమ్మ నాది, మీకు ఎన్ని పళ్ళు కావాలంటే అన్ని తీసుకోండి అని చెప్తాడనమాట. ఇదేంటి అన్నదమ్ములకి కొమ్మలు పంచిపెట్టడం ఏంటి చెట్టు అని ఆయనకి ఆలోచన వస్తుంది అనమాట. అయితే ఈరోజు ఈయన ఇస్తాడు, మళ్ళీ తెల్లారు వస్తాడు ఇంకొక అన్నయ్య కోసేటప్పుడు, ఆయన కూడా పళ్ళు ఇస్తాడు. మూడు ఆయన వస్తాడు అక్కడికే పళ్ళు, అలా 3 రోజులు పళ్ళు ఇస్తాడనమాట. తీసుకెళ్ళిన తర్వాత ముగ్గురు పట్టణానికి వెళ్ళి చక్కగా బుట్టలో పెట్టుకొని అమ్ముకొని వస్తూ ఉంటారు. దారిలో స్వామీజీ మళ్ళీ ఎదురవుతాడనమాట. ఎదురైనప్పుడు మీరు ముగ్గురు అన్నదమ్ములు భలే ఉంటున్నారే అని చెప్పేసి మిమ్మల్ని మెచ్చుకొని నేను ఈ ఊరి నుంచి వెళ్ళిపోతున్నాను ఆయన, మీరు మా ఆహారానికి పళ్ళనిచ్చారు, మా ఆకలి తీర్చారు, మీకు ఏం కోరిక కావాలో చెప్పండి, మీ కోరికలు నేను నెరవేరుస్తానని చెప్పేసి స్వామీజీ పెద్దవాడిని సముద్రం దగ్గరికి తీసుకెళ్తాడు. సముద్రం దగ్గరికి తీసుకెళ్తే ఇక్కడ ఈ సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటాయి, మరి నీకు ఏం కోరిక కావాలి చెప్పు అని అంటే ఆ సముద్రంలో నీళ్ళు ఉపయోగపడవు కాబట్టి ఆ అందులో వచ్చే ఉప్పు ఉంటుంది చూసారా స్వామీజీ, అవి నాకు బంగారంగా మారాలి, నాకు ఆ వరం కావాలి అని అంటాడు. సరేనని చెప్పేసి వరాన్ని ఇస్తాడు స్వామీజీ. మళ్ళీ రెండో కొడుకుని రెండో తమ్ముడు ఆయన దగ్గరకు కూడా వెళ్ళి నీకేం కోరిక కావాలని తీసుకెళ్ళి ఒక పావురాల దగ్గర నిలబెడతాడనమాట. ఈ పావురాలు నాకు మేకల్లాగా మారాలి, ఆ మేకల్ని నేను అమ్ముకొని ధనవంతుడిని అవుతానంటే సరేనని ఆ పావురాన్ని మేకలుగా చేస్తాడు స్వామీజీ. అది అయ్యింది. మళ్ళీ చిన్నోడి దగ్గరికి వెళ్తాడనమాట. చిన్నోడి దగ్గరికి వెళ్తే అతన్ని అడిగితే ఏమంటాడంటే, నేను దివాణంలో ఒక అమ్మాయిని, దివాణం అమ్మాయిని ప్రేమించానండి స్వామీజీ, ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలని నా కోరిక అని చెప్పేసానంటే సరే నీ కోరిక నేను నెరవేరుస్తానని ఆ అమ్మాయిని దివాణంలోకి తీసుకెళ్తారనమాట దొర దగ్గరికి. అక్కడ తీసుకెళ్తే, మీరా స్వామీజీ, మీ వల్లే నేను ఇంత ధనవంతులయ్యాను, ఎలా వచ్చారేంటి, నా కూతురు వివాహం చేయాలి, కొంచెం ఎప్పుడు పెళ్ళి అయిద్దో వివాహం అయిద్దో చూడండి జాతకం అవన్నీ అంటే, నేనే పెళ్లి కొడుకుని తీసుకొచ్చాను, ఇతన్ని పెళ్లి చేసుకో, అన్ని విధాలుగా నీకు మంచిగా ఉంటుంది అని చెప్పేసి తండ్రికి చెప్తాడనమాట. సరే స్వామీజీ, మీరు చెప్పినట్టే నేను వివాహం చేస్తాను అని చెప్పేసి, కానీ నాదొక కోరిక, వివాహమైన తర్వాత వీళ్ళు అడవిలో ఒక చిన్న ఇల్లు కట్టుకొని అక్కడున్న పళ్ళని దుంపల్ని తినుకుంటా జీవిస్తూ ఉండాలి వీళ్ళు అని చెప్పేసి అంటాడు. సరేనని చెప్పేసి ఒప్పుకుంటాడు. ఒప్పుకొని వివాహం చేసుకొని అడవిలోకి వెళ్ళి అలా జీవిస్తూ ఉంటారు. వీళ్ళ అన్నదమ్ములు ఇద్దరు బాగా ఉన్నవాళ్ళు అవుతారన్నమాట. పెద్దవాడికి అంతా బంగారమే కదా, బాగా ఉన్నవాడు అవుతాడు. రెండోవాడు పర్లా, ఎడిదిరిగి మూడోవాడే అడవిలో దుంపలు తినుకుంటూ జీవిస్తూ ఉంటాడు. అయితే స్వామీజీకి ఒక ఆలోచన వచ్చింది అనమాట. ఈ ముగ్గురు